హాయ్ అండి, welcome to Karachi all in one. నేను మీ సౌజన్యాని. ఇవాళ స్పెషల్ బోటి గోంగూర కర్రీ వండుదాం. టేస్ట్ చాలా బాగుంటుంది, మనకు మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకెందుకు let's start. ఇగోండి, ఈ బోటిని తీసుకొచ్చారు. బోటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ పేగులను తిరగేసేసుకొని ముక్కల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు పొట్టని శుభ్రంగా ముక్కల కింద కోసి మరుగుతున్న వేడి నీళ్ళు అటు ఇటు తిప్పండి. తిప్పేసి ఇప్పుడు చాకుతో కానీ కత్తిపీటతో కానీ పైన ఈ పొట్టు అంతా తీసేయండి. ఈ పొట్టు తీసేయాలి బోటీకి. ఎప్పుడు ఇలా తీసేసి శుభ్రంగా చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోండి. అప్పుడు మీకు నీచు వాసన అలాంటివి ఏమీ రావు. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకుని, మేమైతే మీడియం సైజులో ముక్కలు కట్ చేసాము. ఇలా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. అన్నీ ఇలాగే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసి బాగా పిసికి పిసికి కలపండి, కడగండి. అప్పుడు మనకి నీచు వాసన రాకు. ఐదు ఆరు ఏడు సార్లు వాటర్ వేసి నీట్గా వాటర్ వైట్గా వచ్చేదాకా బాగా క్లీన్ చేసుకొని బెజ్జాలను గిన్నెలో వాటర్ లేక వాటర్తో వాడేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని గుప్పుడు కరివేపాకు వేసుకోండి. పెద్ద ఉల్లిపాయలు అయితే నాలుగు, చిన్న ఉల్లిపాయలు అయితే ఒక ఐదు ఆరు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. వేగాక ఒక ఐదారు పచ్చిమిరకాయలు సన్నగా చీల్చి ఆ పచ్చిమిరకాయలు కూడా వేసి మీడియం సైజులోనే పెట్టుకోండి. మంట పెట్టి ఉల్లిపాయలని ఫ్రై చేసుకోండి. మీడియం సైజులోనే ఉండాలి. ఇప్పుడు ఏ కూరకైనా సరే మీడియం సైజులో ఉంటే ఆ ఫ్లేవర్ బయటకు వెళ్ళకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు మనకు బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా. ఇప్పుడు బోటీని కొంచెం కొంచెం వేసుకోండి. ఒకసారి వేస్తే కింద వాటర్ ఉంటుంది కదా, వాటర్ పడిపోతాయి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది. ఏ నీచు కూరకైనా సరే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసేసి బాగా కలపాలన్నమాట. ముక్కకు మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేదాకా బాగా కలపండి. కింద నుంచి పైకి తిరగేస్తూ ఉంటే కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మగ్గనివ్వండి. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా వాటర్ ఎలా రిలీజ్ అవుతుంది. వాటర్ ఇంత వాటర్ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి దగ్గరికి ఎగిరిపోవాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇప్పుడు గోంగూరని ఫ్రై చేసుకుందాము. పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని బాగా కడుక్కున్న గోంగూరని వేసేసుకోండి. నేనైతే నాకు నాలుగు కట్టలు పట్టింది. గోంగూర అంతా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఉడకబెట్టుకోవచ్చు, మీ ఇష్టం, రెండు విధాలుగానే చేసుకోవచ్చు. ఇదైతే తొందరగా అవుతుంది అన్నమాట. గోంగూరని ఇలా ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బోటిని తీసి చూద్దాము. బోటి మొత్తం మన వాటర్ అంతా ఇంకిపోయింది కదా, చూసారా. ఇప్పుడు ఇందులోనే కారం వేసుకోండి. మీ కారం బట్టి, గోంగూర వేస్తున్నాం కాబట్టి దగ్గర దగ్గర నాలుగు స్పూన్లు కారం పట్టింది నాకు. ఈ కారం మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడే వేసేసుకొని బాగా కలుపుకోండి. మనకి పచ్చివాసన, కారంలో పచ్చివాసన ఉంటాయి కదా, అలాగే పీసెస్ కూడా పట్టాలి కాబట్టి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడకనివ్వండి. ఉడకనివ్వాలన్నమాట. చూసారు మనకి ఈ విధంగాను. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. వేసేసి బాగా కలుపుకోండి. ఇంతే వాటర్, ఎక్కువ వాటర్ వద్దు, మళ్ళీ చప్పదనం వచ్చేస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాము. మిక్సీ జార్ కానీ ఒక ప్లేట్ కానీ తీసుకొని రెండు స్పూన్లు ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు యాలకులు వేసుకోండి. అలాగే మిరియాలు అర స్పూన్ మిరియాలు అయితే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుని మెత్తగా ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. వేసేసి ముక్కలకు పట్టేదాకా బాగా కలగబెట్టుకోండి. ఇదిగో చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు పట్టేదాకా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వేయనివ్వండి. మనకి ముక్క మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, మొత్తం అంతా ఎలా ఉడికిపోయిందో, దబ్బ కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని వాటర్ కొంచెం తగ్గేదాకా ఉడకనివ్వండి. చూసారా మనకు ముక్క ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులోనే కొంచెం తరుగుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. వేసేసి బాగా ఇప్పుడు వేసుకుంటే నా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న గోంగూర కూడా వేసేసుకోండి. మొత్తం గోంగూర అంతా వేసుకోండి. మీ పులుపుని బట్టి వేసుకొని కలుపుకుంటూ ఉండండి. మీకు పులుపు సరిపోయిందంటే ఇంకా ఆపేసేసండి, సరిపోలేదంటే వేసుకోండి. వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి చివరిగా కొత్తిమీర వేసేసుకోండి. మన బోటి గోంగూర కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కూడా ఇప్పుడిప్పుడే వీడియోలో చూపిస్తున్నారు. దీనివల్ల బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కదా. కాబట్టి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe and like. Thank you friends and bye bye.